మాజీ మంత్రి కాకాని గోవర్ధన్ రెడ్డి జైలు నుండి విడుదలైన సందర్భంగా మనుబోలు కోదండరామపురం పిడూరు రోడ్లో కొలువైయున్న సాయి మందిరంలో కోసూరు కోటేశ్వరరావు గౌడ్, సునీతమ్మ, వారి కుమారుడు జగదీష్ గౌడ్, కోడలు సుజిత సాయిబాబాకు అభిషేకాలు, ప్రత్యేక పూజలు చేశారు. వారి సహకారంతో భారీ అన్నదాన కార్యక్రమం నిర్వహించారు. భక్తులు ఇరువుగా పాల్గొని సాయినాథుని దర్శించుకుని తీర్థ ప్రసాదాలు స్వీకరించారు. ఈ సందర్భంగా వైకాపా రాష్ట్ర నాయకులు దాసరి భాస్కర్ గౌడ్ తదితరులు మాట్లాడారు. ఈ పూజా కార్యక్రమాల్లో పార్టీ మండల కన్వీనర్ హరిగోపాల్ రెడ్డి, నాయకులు ముంగర రవీంద్రారెడ్డి, కుడుముల వెంకటరమణ గౌడ్ తదితరులు పాల్గొన్నారు.
ఆనంద సద్గురు माझे आई आज हातारी
జయ దేవ
जोडुनी करतव चरणी टेवी जगद्व्यापकं निर्मलं नेहं दिमग्.
మాజీ మంత్రివర్యులు పెద్దలు గౌరవనీయులు శ్రీ కాకాని గోవర్ధన్ రెడ్డి గారు నిన్నటి దినాన జైల్లో నుంచి రిలీజ్ అయిన సందర్భంగా మండల వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకుడు కోటేశ్వర కోసూరు కోటేశ్వరరావు గౌడ్ గారు సాయిబాబా గుడిలో అన్నదాన కార్యక్రమాన్ని ఆ దేవుడికి మొక్కుబడి ఉన్నందువలన ఆ కార్యక్రమాన్ని ఇవాళ చేయడం జరుగుతూ ఉంది. ఏది ఏమైనా ఎల్లప్పుడూ జనములో ఉండేటువంటి గోవర్ధన్ రెడ్డి ఎన్నో రోజుల నుంచి నుంచి చాలా సందర్భాల్లో మేము అనుకునేది, పాపం కోటేశ్వరరావు చెప్తా వచ్చేవాడు, ఇవాళ పూజితమ్మను కూడా తీసుకొచ్చి ఇక్కడికి ఆమె ద్వారా చేయించాలనుకున్నాం. అయితే అందరూ ఆయనకి కొన్ని నిబంధనలు ఉన్నందువలన ఆయన విజయవాడలోనే స్టే చేసినందువలన ఇవాళ పూజితమ్మ కూడా తన తండ్రి కూడా ఉన్నందువలన ఇక్కడికి రాలేని పరిస్థితి ఏర్పడింది. కాబట్టి ఈ కార్యక్రమాన్ని మండల కన్వీనర్ హరిగోపాల్ రెడ్డి నుండి రవీంద్ర గ్రామ కన్వీనర్ రవీందర్ రెడ్డి కానీ, వెంకటరమణయ్య గౌడ్ కానీ, నోకోటి కానీ, సీను కానీ, వెంకయ్య కానీ, అదేవిధంగా కమలాకర్ రెడ్డి కానీ అందరి సమక్షంలో దీన్ని బలోపేతం చేసుకుంటున్నాం. ఎప్పటికీ చెరగని ముద్రగా సాయిబాబా ఆశీస్సులు నిండుగా పెద్దలు శ్రీ కాకాని గోవర్ధన్ గారి కుటుంబం వారికి ఉండాలని కోరుకుంటూ ఎల్లవేళలా భవిష్యత్తులో ఇంకా కూడా ఎన్నో అభివృద్ధి కార్యక్రమాల్లో కానీ దైవభక్తి కార్యక్రమాల్లో కానీ పాలుపంచుకునేదానికి మేమందరం కూడా ఆయన ఎప్పుడెప్పుడు బయటకు వస్తాడా, ఎప్పుడెప్పుడు ఇది ఉంటుందని అనుకున్నాం. ఆ భగవంతుడు ఫలించాడు. మా మొక్కుబడుల్లో ఈ సాయిబాబా మొక్కుబడి కూడా ఒకటి కాబట్టి సగర్వంగా ఈరోజు భగవంతుడి ముందు మేము చెప్పుకుంటూ సెలవు తీసుకుంటాం. మొట్టమొదటిసారిగా ఆయన జైల్లో ఉన్నప్పుడు పూజితమ్మ గారు ఇక్కడికి రావటం.